ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi జాతకులకి 2024 జనవరి 6 శనివారం రోజున ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు ఎలాంటి పరిహారాల్ని పాటించాలి అనే పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha rasi లో జన్మించిన వారికి శనివారం రోజున పూర్తి ఫలితాలు గనక చూసినట్లయితే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు ఈ రోజు ఆచితూచి వ్యవహరించాలి. కష్టపడకుండా డబ్బులు రావాలనుకుంటే మాత్రం నష్టపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టినట్లయితే ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయండి. బెట్టింగుల్లో డబ్బులు పెట్టి నష్టపోకండి. అలాగే మిత్రద్రోహం జరిగే అవకాశం ఉంది, నమ్మక ద్రోహం జరిగే అవకాశం ఉంది. ఒంటరిగా అసలు ప్రయాణించకండి. దూర ప్రయాణాలు అసలు చేయకండి. విదేశీ ప్రయత్నాలు చేస్తున్న వారు ఇంకా కొద్దిగా వెయిట్ చేయాలి. చెడ్డవారితో అస్సలు స్నేహం చేయకూడదు. ఈర్ష్య ద్వేషం పెంచుకుని నష్టపరచడానికి ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త. కోపం వల్ల మనసు పాడయ్యే అవకాశం ఉంది. కావున చిన్న చిన్న విషయాలకి కోపాన్ని తెచ్చుకోకండి. సమయస్ఫూర్తిగా ఉండడానికి ప్రయత్నం చేయండి. నోరు జారడం వల్ల, మాట జారడం వల్ల సమస్యలు వస్తాయి. అలాగే మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నదో ఈరోజు మీరు తెలుసుకుంటారు. పెద్ద వ్యాపార ఒప్పందం చేసుకునేటప్పుడు మీ భావోద్వేగాల్ని అదుపులో ఉంచుకోండి. అవసరం లేని పనులు మళ్ళీ మళ్ళీ చేయడం వల్ల మీ సమయాన్ని వృధా చేస్తారు. మీ జీవిత భాగస్వామితో గడపడం ఎంత గొప్ప అనుభూతో ఈరోజు మీకు అనుభవంలోకి రానుంది. ఆలయాల దర్శనం చేస్తారు. మొత్తం మీద Kumbha rasi వారికి చిన్న చిన్న ఇబ్బందులు కనబడుతున్నాయి ఈరోజు. ఇక Kumbha rasi వారు శనివారం రోజున వచ్చేటువంటి ఇబ్బందుల నుండి మరియు సమస్యల నుండి బయటపడడానికి మహిషాసుర మర్దిని స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే ఇష్టదైవ ఆలయాన్ని ప్రతిరోజు దర్శించండి. అనుకూలమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.